ట్రెండీ ఇంటీరియర్ డిజైనింగ్ కంపెనీ ఇప్పుడు మన కావలిలో లక్షల్లో కలర్స్, కోట్లలో డిజైన్స్. ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి ట్రెండీ ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి PVC acrylic, PVC Sunmica, PU coating, modular kitchen, wall TV units, cupboards, 3D wall papers, wooden floor, sliding wardrobes, wooden ceiling, space planning. కావలి పట్టణం మరియు పరిసర ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఇట్లు Trendy Interiors Designs, Trunk Road, RSR Kalyana Mandapam, opposite Sai Teja complex, Kavali. సంప్రదించవలసిన number 9553481732.
AP10 news కి స్వాగతం. నేను సుమలత. కావలి పట్టణంలోని 21వ వార్డు శాంతినగర్లో వైఎస్ఆర్సీపీ నాయకులు ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఇంటింటికి వెళ్తూ వైసీపీ మేనిఫెస్టోను అందజేస్తూ రాబోయే ఎన్నికల్లో వైసీపీని అఖండ మెజారిటీతో గెలిపించాలని ఓటును అభ్యర్థించారు. ఈ సందర్భంగా మాజీ మున్సిపల్ కోఆప్షన్ సభ్యులు షేక్ చెన్నయ్య మీడియాతో మాట్లాడుతూ, ఇంటింటికి వెళ్లి వైసీపీ మేనిఫెస్టోను ప్రజలకు అందజేయడం జరిగిందని, ప్రజాస్పందన బాగుందని ఆయన అన్నారు. రాబోయే ఎన్నికల్లో వైసీపీ అఖండ మెజారిటీతో గెలుస్తుందని, కావలి ఎమ్మెల్యేగా రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి హ్యాట్రిక్ సాధిస్తారని, అదేవిధంగా నెల్లూరు ఎంపీ అభ్యర్థి విజయసాయిరెడ్డి అఖండ మెజారిటీతో గెలుస్తారని ఆయన తెలిపారు. ప్రజలకు ఎన్నో సంక్షేమ పథకాలు కులమత భేదాలు లేకుండా అందించిన ఘనత వైసీపీకే దక్కుతుందన్నారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ సీనియర్ నాయకులు దుగ్గిరెడ్డి సంజీవరెడ్డి, వైసీపీ యువ నాయకులు షేక్ పార్ధు, వైసీపీ సీనియర్ నాయకులు పూనూరు మురళీధర్ రెడ్డి, అల్లి ప్రసాద్, గాలి కిరణ్, గాలి శ్రీకాంత్, అంచిపాక వేణు, పల్లె రాజా, పిల్లై నటరాజ్, కోటంరెడ్డి మల్లికార్జునరెడ్డి, నువ్వుశెట్టి జిన్ని, నువ్వుశెట్టి సూరిబాబు కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
సంచలనం సృష్టించింది అన్నా మీరాక, కావలి నియోజక ప్రజలు కదిలారు మీ వెనక. సింహాసనమే ఎదురు చూసే మీ వంటి వారు రాక, అడుగేస్తే అదిరిపోయిందే కావలిలో చూడు ఇక. బీద సాదల బ్రతుకు భరోసా తీరుస్తావు పేదల గోస, గుండెల నిండా మంచితనం ప్రతాపన్న నిప్పుకణం. సంచలనం ప్రతాపన్న సంచలనం, అరరరే సంచలనం ప్రతాపన్న సంచలనం. సంచలనం సృష్టించింది అన్నా మీరాక, కావలి నియోజక ప్రజలు కదిలారు మీ వెనుక. జగనన్న అడుగు జాడలలో ప్రజల ముందుకు వచ్చావు, మా పేద ప్రజలకు నచ్చావు. వైఎస్ రాజశేఖర్ రెడ్డి దీవెనతో కదిలొచ్చావు, వైసీపీ జెండా నెత్తావు. ఉరకలు వేసే యువతకు మీరే మార్గదర్శిగా నిలిచారన్నా రామిరెడ్డి ప్రతాపన్న. కష్టం వచ్చిన కార్యకర్తల కనుపాపై కాస్తావన్నా, మా బాధలు తీరుస్తావన్నా. ఆడపడుచులకు అన్న అయినవు, అన్నదమ్ముల బంధువైనవు, స్వార్థమే తెలియని సేవకుడు, జనం మెచ్చిన నాయకుడు. సంచలనం ప్రతాపన్న సంచలనం, అరరరే సంచలనం ప్రతాపన్న సంచలనం. సంచలనం సృష్టించింది అన్నా మీరాక, కావలి నియోజక ప్రజలు.
ఎలక్షన్ల వైఎస్ఆర్సీపీ ఎలక్షన్ల ప్రచారం కోసం రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డిని ఎమ్మెల్యేగా, విజయసాయి రెడ్డి పెద్ద ఆయన గారిని ఎంపీగా గెలిపించే కోసం ఇల్లు తిరుగుతూ ఓట్లు అడుగుతున్నాం. ఈ జనాల దగ్గర ప్రజా ఆదరణ చాలా ఎక్కువగా ఉంది. కారణం ఏంటంటే వాళ్ళు మాకు అన్ని పెన్షన్లు వస్తున్నాయి, మా పిల్లలు చదువులు బాగున్నాయి, స్కూల్స్ బాగున్నాయి, అన్నీ మాకు చేరాల్సిన ఉదయాన్నే మాకు ఇంటికి తెచ్చిస్తున్నారు. కానీ ఇటీవల కాలంలో దురదృష్టకరం ఏంటంటే తెలుగుదేశం ప్రభుత్వాలు కంప్లైంట్ చేసి వాలంటీర్ల మీద పాపం ఆ పెన్షన్లు ఇంటికి పోకుండా చేశారు. ఈ 2 నెలలు వాళ్ళు సచివాలయాలకు పోయి తీసుకోవాల్సిన పరిస్థితి ఉంది. కొంతమంది పెద్దోళ్ళు ఈ ఎండలో కూడా తీసుకోవాలంటే కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళు ముఖ్యంగా వాళ్ళైతే మన గవర్నమెంట్ ఎప్పుడు వస్తుందని ఎదురు చూస్తూ ఉన్నారు. మేమందరం వైసీపీకి వేస్తామయ్యా, జగనన్న మరోసారి ముఖ్యమంత్రిని చేసుకుంటాం. ప్రతాప్ రెడ్డి గారిని కావాలని కనీసం 30,000 పై చిలుకతో మేము జగనన్న గిఫ్ట్ గా ఇస్తామని చెప్పడం చాలా ఆనందంగా ఉంది. ఈరోజు మాకు ప్రతి ఇంట్లో కూడా స్పందన చాలా బాగుంది. కాబట్టి మేము ముఖ్యంగా బడుగు బలహీన వర్గాల కోసం డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఎన్నో మేలు చేసినారు. అవన్నీ కాకుండా కూడా ఆయన రాజశేఖర రెడ్డి గారు ప్రవేశపెట్టిన పథకాలను కాకుండా కూడా జగనన్న నవరత్నాలు అనే కార్యక్రమాలతోటి ఇంకా ప్రతి పేదవాడిని లక్షాధికారి చేసిన పరిస్థితి మనం చూస్తున్నాం. రెండోసారి సీఎం కొడతారు ప్రతాప్ రెడ్డి గారు, హ్యాట్రిక్ ఎమ్మెల్యే అవుతారు. పెద్ద ఆయన విజయసాయి రెడ్డి గారు తప్పకుండా కూడా ఎంపీగా గెలుస్తారు. మన కావలి పరిసర ప్రాంతం అంతా కూడా మంచి నాయకులు ఉన్నారు మనకి. కాటారెడ్డి విష్ణువర్ధన్ రెడ్డి గారు, బీద మస్తాన్ రావు గారు, అదేవిధంగా ప్రతాప్ రెడ్డి గారు, తర్వాత విజయసాయి రెడ్డి గారు. మీకు చెప్పవల్ల స్టేట్ లో రెండో స్థానం ఉండే విజయసాయి రెడ్డి గారు మనకి ఎంపీగా వస్తున్నారంటే మన అదృష్టం కావాలని మనం కావలి ఎక్కడికో వీళ్ళు ముందరూ అందరూ కలిసి కావలి చాలా అభివృద్ధి పరుస్తారు. రైల్వే అయితే బెటర్కోట రైల్వే స్టేషన్ అయితే ఫోర్టు, దగదర్తి ఫోర్టు అంతర్జాతీయ పరిమాణాలతో చెప్తామంటే ఇటీవల మన ఎంపీ అయినటువంటి విజయసాయి రెడ్డి గారు చెప్పడం జరిగింది. దానివల్ల మనందరం కూడా పిల్లకాయలందరూ బాగా ఉద్యోగాలు రావటం, మంచి స్థాయిలో మనందరం కూడా ఉంటాం. కాబట్టి అందరికీ thanks చెప్తూ గడప గడప కార్యక్రమం మాకు చాలా ఆనందంగా ఉంది. అందరూ మమ్మల్ని welcome చెప్తూ మేము వేసేది జగనన్నకే, మేము వేసేది ప్రతాపన్నకే, మేము వేసేది ఫ్యాన్కే అని చాలా ఆనందంగా చెప్తున్నారు. వాళ్ళందరికి కూడా పేరు పేరున మేమందరం నమస్కారాలు తెలియజేస్తున్నాం.
అశోక్ the men's salons 6 సంవత్సరాలు పూర్తి చేసుకుని 7వ సంవత్సరంలోకి అడుగు పెడుతున్న శుభ సందర్భంగా కావలి పట్టణ ప్రజలకు, కస్టమర్ల దేవుళ్లకు మా ధన్యవాదాలు. ఇలాగే మా వ్యాపారానికి సహకరించాలని కోరుకుంటూ ఈ శుభ సందర్భంగా మా సెలూన్స్ నందు ఫేషియల్స్ పై 30% తగ్గింపు ధరలతో మా వద్ద అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. Proprietor me Ashok. Ashok the men's salons. మా బ్రాంచులు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్, కావలి.